Associate sponsors are Ushodaya Supermarket, Vijeta Supermarket and Priya Gold Oils. Our jewelry partners are Gagasri Gold and Diamonds. పూర్తిగా చెప్పని, లేకపోతే వాళ్ళు డబ్బులు ఇవ్వరు. ఏయ్ అనిల్, దావత్ అనేసరికి వచ్చేసినావులే నువ్వు.
నమస్తే, ఎట్లున్నారు?
ఇంకా మంచిగా ఉన్నారు. ఎట్లుంటారు?
అంటే మా ఊరికి వచ్చి మీరు పిలిచినా పిలవకపోయినా
అరే మేము అందరినీ పిలిచినాం బాయ్.
అందరు ఎట్లున్నారు?
అరే గంగవ్వ,
ఏయ్!
ఓ ఓ
అవ్వా, ఏయ్
ఆ, ఏయ్! అరే అరే నీదే ఊర్రా?
ఎవరు నువ్వు?
ఏ ఇట్రా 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 రా.
ఆ?
లైట్లు ఇక్కడ వేసినావు, ఇటురండి ఇటురండి. ఇంకా అవ్వ వచ్చినప్పుడు మాత్రమే నాకు కొంచెం నా వయసు చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. రావా.
అరే నీదే ఊర్రా? ఆ?
గంగవ్వ కోయేసుకోరా సరే.
గట్టిగా వేసుకోర్రు ఒకసారి. అరే వీళ్ళంతా నా పిల్లలు అందరూ.
ఓ ఏ ఊరు నీది? స్టేజ్ ఎక్కినావు నువ్వు?
అరే నీదే ఊర్రా?
ఏ ఎవరమ్మాయి మా స్టేజ్ ఎక్కించింది?
ఏయ్ అరే అరే నువ్వెవరివిరా?
నువ్వెవరు?
ఏయ్
ఏ
ఏ ఊరు నీది?
ఏయ్ ఎవరివిరా?
ఏ ఊరి?
ఏయ్ ఏయ్ ఎవరివిరా?
ఏయ్ ఏ ఊరు? ఓయమ్మా
ఏయ్
ఏయ్
ఏ ఊరు నీది?
నీ బద్దలు బసిగాలు కావాలరా. అరే నాదా నాదా తేజు నాది, తేజు నాది, ఈ పిల్లలు నాది, వీళ్ళంతా నా వల్లే.
ఈ స్టేజ్ నీదా? వీళ్ళంతా మీ వాళ్ళే?
మా అన్న గంగలో కమలాకర్ అన్న,
వచ్చిండు.
ఇది కరీంనగర్ మా అన్నది, మా అన్న నాకు ఇచ్చిండు ఈ తేజు నాదే.
కరీం కరీంనగర్ నీదే? అచ్చా ఓకే,
అందరు
కరీంనగర్ నీది, హైదరాబాద్ నాది. Thanks.
Thanks thanks Suma. ఆనాడు కలుసుకున్నాం బిడ్డ, నీకు తొక్కు పెట్టిన అల్లుడు నువ్వు తిన్నారా?
తిన్నాం.
మంచిగా ఉన్నారు. కానీ ఎందుకు వచ్చిన వీడికి?
నేనా? నువ్వెందుకు వచ్చినావురా? నువ్వెందుకు వచ్చినావురా?
మా బావ దావతిత్తా అంటే వచ్చినాం.
శంశీల వంగిలేసి ఓ వదినే సాకిలేటున్న పోలే, ఓ వదినే కన్నాక పైన పెట్టి కన్నెట్లా కొడుతున్నాడే, ఓ వదినే కన్నెట్లా కొడుతున్నాడే.
అరే ఎవరవ్వా నువ్వు అంటే పాట పాడుతుంది ఏందని? ఎవరు నువ్వు?
ఎవరు? నేనా? నేను గంగవ్వన్. నువ్వెవరురా? నువ్వెవరిరా?
నేను అనిలు
నేను గంగక్క.
కాదు. ఏది ఇప్పుడు లాస్ట్కు వదినా వదినా అని పాట పాడింది మీ మరదలా?
నేను గంగవ్వన్.
నువ్వు గంగవ్వవే.
నేను
నువ్వు ఈ పాట లాస్ట్కు చెంకీలా అంగిలేసి ఓ వదినే అని నీకు చెప్పింది అన్ని పాటలని?
నేను వాడింది నేను మా వదినే.
ఓకే, నేనెవరో తెలుసా?
ఎవరు?
లాస్ట్లో అదే పాటకు ఉంటుంది కదా, చెప్పింది చెయ్యదురా బమ్మర్ది నోరిడిచి అడగదురా బమ్మర్ది.
వాడు కాదురా.
ఆ లాస్ట్లోకి బమ్మర్ది బమ్మర్ది అని చెప్పి మా బావ చెప్తాడు కదా, ఎవరు చెప్తారు అనుకున్నావు?
ఎవరు చెప్పిర్రా నీకా?
నాకే చెప్తాడు, నేనే బమ్మర్దిని.
నేనే నీకు వదినేనరా.
వదినవా? మా బావ నాకు బమ్మర్ది, వెన్నెల నీకు వదిన అంటే A plus B whole square, A square plus Suri plus Dharani plus ధరణి సూరి వదినా.
వదిన ధరణి అవ్వాలరా నా తమ్ముడు.
ఓ మా బావ.
నువ్వు నా మరిదివి.
ఓ వదినే,
అయ్యో ఏందోయ్ మంచిగున్నావా ఓయ్?
ఏ మంచిగున్న వదినే. ఇవరిదాకా బద్దలు బాసింగాలు అయితే అంటివి, అట్లా అంటారా వదినే?
బాధలైతే ఏమవుతుంది?
సరే కానీ వదినే, పాపము మా వెన్నెల
ఇగో అనిలు, నువ్వు ఇదంతా చెప్పుడు కాదు, మా అవ్వను నువ్వు సతాయిస్తున్నావు. కానీ నాని సినిమాలో లుంగి కట్టుకొని ఎట్లా బీడీ వెలిగించిండో, ఇగో కట్టుకో, పట్టుకో, ఇదిగో అగ్గిపెట్టే వెలిగించి చూపించు. దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే అవ్వని సతాయించుడు కాదు.
దమ్ముంటే నీ బా బావ.
ఇగో అగ్గిపెట్టే, ఇంకా తీసుకో. బీడీ లేదు కానీ పొగ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. ఇగో ఎట్లా ఎట్లా గుర్తుందా? ఇట్లా అట్లా. రెడీ? నేను నేను గంగవ్వ సౌండ్ ఇస్తాం. రెడీ అవ్వా?
Ready ready one two three three
Ready? One two three. టపాకాయలు పేలుతాయి, జాగ్రత్త. రెడీ? One two three. కాల్చు కాల్చు.
three.
చిష్. కానీ నాని ఇట్లా అగ్గిపెట్టె కనబడలే మాకు. అగ్గిపెట్టె కనబడకుండా చేశాడు కాబట్టి న్యాచురల్ స్టార్ నాని అయ్యాడు.
నువ్వేమో టపాకాయలు వలుగుతాయి అంటావు, మా బావనేమో మొలతాడు కింద గుడాలు రాలుతాయి అంటాడు. ఈ అక్క ఏందిరా ఈ నొల్లి. సరే కానీ ఓ వదినే,
నేనైతే సిన్సియర్గా చెప్పింది ఆ టపాకాయల గురించి.
చెప్పు.
మీ మరదలు మీ మరదలకు మా బావ అంటే ఇష్టమే.
గొడవలు అవుతున్నాయట.
గొడవలు ఎక్కడైతున్నాయి? మా బావ ప్రాణమోలే ప్రేమిస్తుండు.
ఏ గొడవలు అవుతున్నాయట, నేను వాళ్ళ ఇద్దరిని సమ్మెక్క పెట్టి.
నాకు తెలిసి నువ్వే ముసల్దాన్ని గొడవలు పెడుతున్నావు కావచ్చు వాళ్ళిద్దరి మధ్యలో.
ఏ మా తమ్ముడు కొంచెం ఇంత పెగ్గు తాగుతాడు కావచ్చు, కొంత గిలగిల అవుతుంది. అయితే నేను గూడిపోని వచ్చిన.
మరి పిలిచి అడుగు మరి.
నాని
ఆ గాడున్నాడు,
ఎక్కడున్నావు? దా దా దా.
రమ్మంట నాన్న బావా, పంచాయతీ వెళ్తుందట.
ఎట్లా కొట్టరు చూద్దాం నిన్న.
నాని మంచిగా ఉన్నావా?
మరి నాని మీ ఇద్దరికి గొడవలు అవుతున్నాయట, ఏమన్నా పెగ్గేసి లోడులు పెట్టుకుంటున్నారా మరదలు నువ్వు?
ఎవరవ్వా? నేను వెన్నెల.
వెన్నెల నా మరదలు.
గొడవలు ఏం లేవు, ఏమైనా ఉంటే నీ దగ్గరికి వస్తాం.
నాకు వీళ్ళిద్దరిని లోలు పెట్టుకుంటే సమ్మెక్క పెడుతున్నాను నేను వచ్చిన ఇడికి.
అవునా? ఏదో ఒకటి, నువ్వు రావటం మంచిదైంది. Thank you అవ్వా, thank you.
Thank thank మంచి సినిమాలు మంచిగా చేయాలి మనం.
చేస్తా, నువ్వు చూస్తూనే ఉంటే.
నన్ను శ్రీకాంత్ విలలేదు, ఎందుకొరకు నేను అలిగున్నా. శ్రీకాంత్ నువ్వు నన్ను విలలేదు.
అందులో ఒక అవ్వ క్యారెక్టర్ ఉంది కానీ నువ్వు పవ్వ కొట్టని అవ్వవు కాబట్టి పిలవలే నిన్ను.
ఏ నేను పగ చేయరా సుమా, నేను పగ అస్సలే ఉండి అందరికీ వీళ్ళందరికీ నేను బాగా సోపతి.
పవ్వ కొట్టి అవ్వ కావాలి, నువ్వు పవ్వ కొట్టవు కదా. Okay, thank you, thank you so much Nani garu, thank you.
Thank you.
అవ్వా ఇంకా ఇంకో బగారా రైస్ రెడీగా ఉంది, వెళ్ళిది.
అల్లుడు అండి ఆడబిడ్డ, అల్లుడు అండిండా?
బోటి కూర, బోటి కూర రెడీగా ఉంది.
అల్లుడు పెడతాడా మరి నువ్వు రాంది?
అల్లుడు హైదరాబాద్లో పెడుతున్నాడు, నువ్వు ఈడ తిను, సరేనా?
సరే నాని
ఏంది అనిల్
ఏం చెప్తాడో ఇంకా.
సో హ్యాపీ. కరీంనగర్ నుంచి ఒక్కొక్కరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. మేము కూడా గట్ల బయటకు వచ్చిన వాళ్ళమే కరీంనగర్ నుంచి my village show channel ద్వారా. తెలుసా my village show? అమ్మ బతికిచ్చిర్రా అంటే మా
ఎంత పని చేసినావు, ఇంకా లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చెప్పు,
గంగవాడ తెలుసా? ఏ అవ్వ నాకే బాగున్నారా, నాకే బాగున్నారా వీళ్ళంతా.
ఎవ్వడు తగ్గట్లే.
అంటే Gangavva is equal to my village show, my village show is equal to Gangavva. So Karimnagar నుంచి శ్రీకాంత్ అన్న బయలుదేరినట్టు చాలామంది బయలుదేరి వస్తున్నారు. మీ అందరి సపోర్ట్ ఇట్లే ఉండాలి.
బాగా సపోర్ట్ ఉండాలి.
ఇప్పుడిప్పుడే మన ఆశ బయటకు వస్తుంది గట్టిగా, ఇంకా వస్తుంది. మన సైడ్ నుంచి గట్టిగా సపోర్ట్ చేద్దాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
Thank you అందరికీ.
Thank you అబ్బా, thank you Anil. జాగ్రత్తగా పండి, జాగ్రత్తగా పండి. ఓకే, అటే అటే అటే. ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథి.